ఎంతో అద్భుతంగా ఉందండి మిల్లెట్స్ తోటి మోదీ గారిని తయారు చేయడం. అసలు మీ ఆలోచన అద్భుతం సార్, చాలా చాలా బాగుంది.
ఎందుకంటే ఇన్స్పిరేషన్ ఇతను మోడీ గారు.
అవును.
మోడీ గారిని చూసే నేను కూడా నా వంతు సాయం చేయాలనే ఉద్దేశంతో నేను కూడా ప్రమోట్ చేస్తున్నాను మిల్లెట్స్ తో. అలా ఆర్టిస్ట్ కాబట్టి నేను ఇలా ఈ ఆర్ట్ ఫామ్ లో నేను ఇలా చేయడం జరుగుతుంది.
ఓకే అండి, చక్కగా నిలువెత్తు నిజంగా మోదీ గారిని ఇక్కడ తీసుకొచ్చేసారు. మిల్లెట్స్ రూపంలో ఆయన్ని చాలా అద్భుతంగా చిత్రీకరించారు. చాలా చాలా చక్కగా ఉంది కదండి. ఈ ఆర్ట్ ఏంటి, ఈయన కలర్ కాంబినేషన్ చూస్ చేసుకున్న విధానం, ఇవన్నీ కూడా న్యాచురల్ గా ఆ చిరుధాన్యాలతోటి ఇంత అద్భుతంగా చిత్రీకరించడం, ఈ ఆర్ట్ ని మనం మన ఛానల్ ద్వారా అందరికీ పరిచయం చేయడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవన్నీ కూడా మిల్లెట్స్ తోటి చేసినవేనటండి.
ఇక్కడ చిత్రపటాలన్నీ కూడానండి ఎటువంటి రంగులు ఉపయోగించకుండా చిరుధాన్యాలు అంటే రాగులు, కొర్రలు, వాండ్రు కొర్రలు ఇలా ఉంటాయి కదండి, ఆ మిల్లెట్స్ని ఉపయోగించి చేశారండి.
ఆయనకు వచ్చిన అవార్డ్స్.
ఈయన ఎన్ని గొప్ప గొప్ప పురస్కారాలు అందుకున్నారండి. అవి మొత్తం అటు దేవతా విగ్రహాలు, ఇటు రాజకీయ నాయకులు, ప్రకృతి దృశ్యాలు, ఇలా ఒకటి కాదండి అన్ని రకాలు చాలా చాలా అద్భుతంగా చిత్రీకరించారు.
ఇక్కడ డ్రాయింగ్ మామూలు కలర్స్ యూస్ చేశారు, చుట్టూ పువ్వులు అవిని.
మోకా విజయ్ కుమార్, విశాఖ.
అంతా కూడా మిల్లెట్స్ తో
మిల్లెట్స్.
సార్ అక్కడ పక్కన నిల్చుంటారా? చిన్నపిల్లలు, పూలు, స్త్రీలపై అకృత్యాలు. ఈ రోజు Rajamahendravaramలో Chitrakala Veedhi అని ఒక పేరు మీద అండి ఈ వీధి వీధంతా 500 స్టాల్స్ వరకు పెట్టారు. నేను అన్ని స్టాల్స్ చూసుకుంటూ వస్తూ ఇక్కడ మిల్లెట్స్ అని చెప్పేసి మిల్లెట్స్ ఆర్ట్ అని ఉండేటప్పటికి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇదేంటి మిల్లెట్స్ అంటే ఆహారం కింద చిరుధాన్యాల కింద తీసుకుంటాం కదా, దాంతో ఆర్ట్ ఏంటి అని ఇక్కడ సార్ని అడిగితే చెప్పారనమాట. ఇదంతా కూడా మిల్లెట్స్ తోటి వేశారా సార్ మీరు?
అవునండి.
అబ్బా,
నా పేరు మోకా విజయ్ కుమార్. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను.
ఆహా, విశాఖపట్నం, ఓకే.
అవునండి. నేను 2023 ఇంటర్నేషనల్ మిల్లెట్స్ ఇయర్ నుంచి నేను మామూలుగా యాక్చువల్గా ఫ్రీలాన్స్ ఆర్టిస్ట్. నేను అంటే పెయింటింగ్స్ అన్ని రకాల పెయింటింగ్స్ చేస్తూ ఉంటుంటాను. నేను మన మోడీ గారు మిల్లెట్స్ని ప్రమోట్ చేయడం చూసి ఒక ఆర్టిస్ట్గా నేను ఎలా ప్రమోట్ చేస్తానో మిల్లెట్స్ని ఆలోచించి ఈ విధంగా బొమ్మల రూపంలో నేను మిల్లెట్స్ని డ్రా చేసి నేను ఇది మిల్లెట్స్ని తినమని పబ్లిక్ అందరికీ ప్రమోట్ చేస్తున్నాను.
అంటే ఇప్పుడు దీంట్లో వచ్చిన షేడ్స్, ఈ కలర్స్, ఇవన్నీ కాంబినేషన్ చూసారా మీరు? ఇక్కడ ఒక మనిషిని చిత్రించినప్పుడు దాంట్లో వైట్ కనిపిస్తుంది, మనకి ఎల్లో కనిపిస్తుంది, బ్లాక్ కనిపిస్తుంది, కొంచెం మెరూన్ రెడ్ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా న్యాచురల్ కలర్స్ అండి. అంటే మిల్లెట్స్ మనకి రంగురంగుల్లో ఉంటాయి కదా, అంటే కొంచెం బ్రౌనిష్ గా వైట్ అలా ఉంటాయి కదా, వాటిని అలాగే ఉంచి ఆయన ఆర్ట్కి ఉపయోగించుకున్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి, మీ ఆలోచనకి చాలా చాలా మెచ్చుకోవాలి. ఇటువంటి ఆర్ట్ ఇలా కూడా చెయ్యొచ్చు అని మీరు ఎటువంటి డై కలర్ వాడలేదండి, డై కలర్ వాడకుండా
నేను న్యాచురల్ గా అందరూ మిల్లెట్స్ తినాలనే ఉద్దేశంతో ఈ మనకుండే మిల్లెట్స్ ఈ 9 రకాల దాంట్లో ఈ 5 కలర్స్ ఉంటాయి. ఈ 5 కలర్స్ ని నేను వాడి నేను అందరికీ ప్రమోట్ చేస్తాను మిల్లెట్స్ తినమని. అలాంటి నేను ప్రమోట్ చేస్తుంటే నాకు అది ఆ మిల్లెట్స్ నన్ను ఎంతో ఎత్తుకు పైకి తీసుకెళ్ళింది. నాకు 6 వరల్డ్ రికార్డ్స్ వచ్చినాయి.
అబ్బా,
ప్రపంచంలో మొట్టమొదటి తెలుగువాడిగా నేనే ఉన్నాను. ఇది ఇంటర్నేషనల్ గా కూడా నేను ట్రంప్ జీవిత చరిత్ర అమెరికాకు పంపిస్తున్నాను మిల్లెట్స్ లో చేసి. అది కూడా నేను ట్రంప్ ని అంటే గొప్పగా అని కాకుండా నేను ప్రమోషన్ చేస్తున్నాను, మిల్లెట్స్ మీద promotion చేస్తూ దాన్ని ట్రంప్ ని వాడుకుని అతని జీవిత చరిత్ర అయితే ఎక్కువ మంది చూస్తారనే ఉద్దేశంతో నేను అట్లా ప్రమోట్ చేస్తాను.
ఓకే ఓకే okay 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 చూస్తారు. ఓకే ఓకే. అంటే ఏదైనా సరే మనం చేసే ప్రయత్నం 10 మందిలోకి వెళ్తే దానికి మరింత గుర్తింపు వస్తుంది కదా అని ఆయన ఉద్దేశంతో ఆ ట్రంప్ అనే ఆయన తీసుకుని చేస్తున్నారు. ఏదైనా కానీ ముందు ఇక్కడ మీకు ముందు మీకు ఇక్కడ ఉపయోగించేది మిల్లెట్స్.
అవునండి,
మిల్లెట్స్ ని ఎటువంటి డై కలర్ ఉపయోగించకుండా, ఎటువంటి రంగులు అద్దకుండా, అసలు ఆ మిల్లెట్స్ ని ఆహారం కిందే మనకి చాలా మంచిది. ఇటువంటిది ఈ చిత్ర రూపంలో చూడటం అసలు నేను ఎప్పుడు ఊహించలేదండి మిల్లెట్స్ తోటి ఇలా పెయింట్స్ వేస్తారని. అందుకని నాకు ఆశ్చర్యం అనిపించి మీ అందరికీ పరిచయం చేద్దామని నేను ఇప్పుడు ఈ స్టాల్ దగ్గర ఆగడం. సార్, మిమ్మల్ని, మీ పేరు?
మోకా విజయ్ కుమార్ అండి.
విజయ్ కుమార్ గారు. విజయ్ కుమార్ గారిని మన ఛానల్ Yerra gardens ద్వారా మీ అందరికీ పరిచయం చేయడం. సార్, మీరు సేల్స్ కూడా చేస్తారా అండి?
నేనంటే ఎవరైనా పర్సనల్ ఫొటోస్ ఇస్తే వాళ్ళది మిల్లెట్స్ చేసిస్తాను.
చేసిస్తారు. Okay okay. ఇప్పుడు మొన్న గవర్నమెంట్ తరపున కూడా మెమోటోస్ కింద మీవి ఇచ్చారు అని విన్నాను.
అవునండి, నేను G20 Visakhapatnam, G20 Hyderabad, G20 New Delhi కూడా నేనే పిక్చర్లు చేసి అవి సేల్ చేయలేదు, ప్రమోషన్ చేశాను.
ప్రమోషన్ చేస్తారు.
వాళ్ళకి పోర్ట్రేట్ చేసి ఇవ్వడం జరిగింది.
ఓకే, వేరే చూపిద్దామండి. ఇది ఒకటి ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే అంటే సార్ చేతుల మీదుగా క్లోజ్ గా చూపిద్దామని చెప్పేసి కొన్ని ఏమన్నా ఇక్కడ దగ్గరగా ఉన్న ఫొటోస్ మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఒక ఆవిడ పాపాయిని ఎత్తుకున్నట్టు, పెద్ద ఆయన చూస్తున్నట్టు.
ఇది నేను ఒక దీని మీద అంటే మిల్లెట్స్ అనేటప్పటికి పంట అనేటప్పటికి రైతులు తాలూకా అంటే వాళ్ళు ఏ విధంగా కష్టపడతారు, వాళ్ళ కష్టపడి సంతోషించే దాంట్లో కూడా ఆనందం ఉంది, వాళ్ళ కష్టంలో కూడా మనకు ఆనందం ఉంది.
ఓకే.
అలాంటి ఆనందంతో మనకి కష్టపడి మనకి అంత మంచి పంట ఇస్తుంటే అది మనం ఏంటంటే జంక్ ఫుడ్కి అలవాటు అయిపోయి ఉన్నాం.
అదేనండి.
మనం ఇలాంటి మిల్లెట్స్ తింటే 100% మనం ముందుకెళ్ళేది మన హెల్త్ విషయంలో బాగుంటుంది.
అంటే ఇప్పుడు సారు చేసే పనిలో పుణ్యం పురుషార్థం అంటే ఆయనకి ఇష్టమైన కళ చేస్తూ సమాజానికి ఉపయోగపడేలాగా మిల్లెట్స్ ఉపయోగించడం, అలాగే రైతుని ఆయన కాన్సెప్ట్ లో భాగంగా తీసుకోవడం, ఇవన్నీ కూడా మనం ఇటువంటి వారికి ధన్యవాదాలండి. మీలాంటి వారిని మా ఛానల్ ద్వారా పరిచయం చేయడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది సార్.
నాది ఇన్స్టాగ్రామ్ కూడా మోకా మిల్లెట్స్ అని ఉంటుంది, దాంట్లో అన్ని రకాల పిక్చర్స్ ఉంటాయి, చూడొచ్చు.
Okay okay sir. Okay sir.
తప్పకుండా అండి, తప్పకుండా అండి. చాలా బాగుంది సార్. మిల్లెట్స్ మోడీ పేరుతోటి మిల్లెట్స్ తోటి మోడీ గారిని చిత్రీకరించారండి. ఎంత బాగుంది.
నిలువెత్తు విగ్రహంలా చిత్రీకరించిన మోదీ గారి కటౌట్ దగ్గరండి సెల్ఫీలు పోటీలు పడి మరీ తీసుకుంటున్నారండి. చిన్నారుల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ. చాలా చాలా బాగుంది కదండి. మోదీ గారు నిజంగా చూస్తున్నట్టే ఉంది.
మిల్లెట్స్ తో మోదీ గారిని కూడా తయారు చేసేసారండి ఈయన. ఎంత బాగుందండి,
మీకు ఇవ్వాలి మోడీ గారు.
చాలా చక్కగా తయారు చేశారు. ధన్యవాదాలండి. ఇంత గొప్ప ఆర్ట్ ని మా ఛానల్ ద్వారా నేను అందరికీ కూడా ప్రమోట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలండి. ఈ వీడియో పైన మీరు అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఎందుకంటే చిరుధాన్యాలని తినడానికే కాదు, ఇలాగ రకరకాలుగా ఆర్ట్కి కూడా ఉపయోగించవచ్చు అనేది ఈయన చేయడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.